హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనకి అరటి గెలలు విపరీతమైన రేటు ఉన్నాయండి. శ్రావణ మాసం కాబట్టి అరటి గెలలు ఎన్నడూ లేని రేటును పలుకుతున్నాయండి. వామ్మో అరటి అంటే శ్రావణ మాసం కాబట్టి మనకి అరటి గెలలు చాలా విపరీతమైన ధరలు అనేది ఉండటం జరుగుతుంది. వ్యాపారస్తులు కూడా పోటీ పడి అరటి గెలలు అనేది కొనుగోలు చేస్తున్నారండి. ఈ పది రోజు అరటి గెలలు వంద నుంచి నూట యాభై వరకు మార్కెట్కి వచ్చాయి. ఇక్కడ దగ్గరలో ఉన్న ఏదైతే రైతు బజార్లో అలాంటిది ఇవాళ అలాంటి నూట యాభై నుంచి కాడ మించి తక్కువ వస్తున్నాయండి. దీంతో అరటి గెలలకు విపరీతమైన డిమాండ్ పెరిగింది. వ్యాపారస్తులు కూడా పోటీపడి గెలలను కొనుగోలు చేస్తున్నారు. గతంలో మొదటి రకము అరటి గెల మూడు వందల నుంచి మూడు వందల యాభై వరకు, అలానే రెండో రకము కర్పూరం గల మనకి నూట యాభై నుంచి మూడు వందలు పలికింది. అలానే చక్కెరకేళి నూట యాభై నుంచి రెండు వందల వరకు పలికిందండి. అటువంటిది ప్రస్తుతం మొదటి రకం కర్పూర మన వెయ్యి నుంచి పదమూడు వందల యాభై రూపాయలు అనేది పలకటం జరుగుతుంది. అలానే రెండో రకం ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు మధ్య పలుకుతుంది. మూడో రకం కూడా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రూపాయలు పెరుగు అంటే మధ్య ధర అనేది పలుకుతుందండి. అదే రకం కనుక చక్కెరకేళి మొదటి రకం మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై రూపాయల మధ్య ధర అనేది పెరుగుతుంది. ఈ విధంగా ఎన్నడూ లేని విధంగా అరటి గెలలు అనేది ఆ ధరలు ఆకాశాన్ని అందుతున్నాయండి. ఇది ఫ్రెండ్స్ అరటి గెలల గురించి. మనం కనుక ఇలాంటి ఆసక్తికర విషయాలు మీరు తెలుసుకోవాలని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి friends. Thank you friends, thank you for all.